Hi అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen. ఈరోజు వీడియోలో కొబ్బరితో ఈజీగా చేసుకునే స్వీట్ రెసిపీని చూపించబోతున్నాను. ఈ స్వీట్ని మనం 10-10 నిమిషాల్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ స్వీట్ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా కొబ్బరికి పైన బ్రౌన్ పార్ట్ మొత్తం తీసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మనం ఈ కొబ్బరి ముక్కల్ని ఏదైనా బౌల్తో కానీ లేదా కప్పుతో కానీ కొలుచుకోవాలి. నేను ఒక బౌలు కొబ్బరి ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక బౌలు వాటర్ని వేసుకోవాలి. హాఫ్ బౌలు షుగర్ని వేసుకోవాలి. మిక్సీ జార్ మూత పెట్టుకొని మళ్ళీ 2 నుంచి 3 నిమిషాలు మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఒకసారి కొబ్బరి పాలని టేస్ట్ చూసి షుగర్ సరిపోకపోతే మాత్రం యాడ్ చేసుకోండి. ఇలా కొబ్బరి పాలు మిశ్రమాన్ని ఒక స్ట్రైనర్లో వేసుకొని వడకట్టుకోవాలి. లేదా ఒక కాటన్ క్లాత్లోకి ఈ కొబ్బరి పాలు మిశ్రమాన్ని వేసుకున్నట్టయితే ఈ కొబ్బరి పాలు కిందకు వచ్చేస్తాయి. కొబ్బరి పిప్పి అనేది కాటన్ క్లాత్లో ఉండిపోతుందండి. మీకు ఎలా ఈజీగా అనిపిస్తే అలా ప్రిపేర్ చేసుకోండి. మనం ఈ కొబ్బరి పిప్పిని వేస్ట్ చేసుకోకుండా కొబ్బరి పొడైనా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదా కొబ్బరి లడ్డూనైనా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఇలా రెడీ అయిపోయిన కొబ్బరి పాలని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ వేరే బౌల్ తీసుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ని వేసుకోవాలి. ఇందులోకి ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల ఈ కొబ్బరి పాలని వేసుకొని ఇందులో ఉండలు ఏమీ లేకుండా స్పూన్తో బాగా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఈ పాలు మొత్తం ఉండలు ఏమీ లేకుండా బాగా కలిపిన తర్వాత ఇలా కలిపిన పాలని ఆల్రెడీ కొబ్బరి పాలు బౌల్లోకి వేసుకొని స్పూన్తో ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా పాలు మొత్తం బాగా కలిపిన తర్వాత ఈ బౌల్ని స్టవ్ మీద పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఒక 3 మినిట్స్ కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇంట్లో కొబ్బరి ఉంటే చాలండి, చాలా ఈజీగా ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు పంచదారకు బదులు బెల్లం వేసుకొనైనా ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు బెల్లంతో ప్రిపేర్ చేయాలి అంటే కనుక బెల్లాన్ని వేరే బౌల్లోకి వేసుకొని కొంచెం లైట్ పాకం వచ్చాక ఇందులోకి మిక్స్ చేసుకోండి. మనం దీన్ని కలుపుకుంటూనే ఉండాలండి, లేకుంటే అడుగు మాడిపోతుంది. ఇది వెంటనే చిక్కబడిపోతుందండి 3 మినిట్స్లోనే. ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకున్న తర్వాత గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా రెడీ అయిపోయిన ఈ కొబ్బరి స్వీట్ని ఒక బౌల్లో కానీ లేదా ఒక బాక్స్లో కానీ తీసుకొని ఇది కొంచెం చల్లారిన తర్వాత గట్టిగా అవుతుందండి, కేక్ లాగా. అలా అయినా తినేయచ్చు, లేదా ఫ్రీజర్లో పెట్టుకొని ఒక 2 అవర్స్ ఫ్రీజ్ చేసుకున్న తర్వాత అయితే కూల్ కూల్గా చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఫ్రీజర్లో ఒక 2 అవర్స్ ఫ్రీజ్ చేసుకున్నానండి. 2 అవర్స్ తర్వాత నేను ఇది బయటికి తీసి ఒక ప్లేట్లోకి రివర్స్ చేసినట్లయితే ఈజీగా ఊడొచ్చేస్తుంది. అంతే అండి, చాలా ఈజీగా కొబ్బరి స్వీట్ని ప్రిపేర్ చేశాం కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. బెల్లంతో కొబ్బరి ఉండల్ని చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఎండు కొబ్బరితో అప్పటికప్పుడు ఇలా లడ్డూలు చేసి పెట్టండి, పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. హెల్త్ కూడా చాలా మంచిదండి. ఇంకా లేట్ చేయకుండా ఈ హెల్దీ లడ్డూని చేసే సింపుల్ మెథడ్ ఏంటో చూద్దాము. ఈ లడ్డూల్ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఎండు కొబ్బరిని తీసుకోవాలి. ఈ ఎండు కొబ్బరిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఈ ఎండు కొబ్బరిని తురుముకొనైనా ఈ లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే కొబ్బరిని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఈ లడ్డూల్ని ప్రిపేర్ చేయబోతున్నాను.
కొబ్బరి మొత్తాన్ని ఇలా గ్రైండ్ చేసుకున్నాక నెక్స్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక బౌల్తో కానీ కప్పుతో కానీ కొబ్బరిని కొలుచుకోవాలి. నాకైతే 2 బౌల్ కొబ్బరి పొడి వచ్చిందండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక స్పూను నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి హీట్ అయ్యాక ఇందులోకి కొన్ని బాదం పప్పుల్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొన్ని జీడిపప్పులను కూడా వేసుకొని గ్యాస్ లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మీరు వీటితో పాటు పిస్తా పప్పులను వేసుకోవచ్చు, కొన్ని నువ్వులనైనా యాడ్ చేసుకోవచ్చు. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇవి ఫ్రై అయ్యాక ఒక బౌల్లోకి పక్కకు తీసేసుకోవాలి. ఇలా నెయ్యిలో ఫ్రై చేసుకోవడం వల్ల కొబ్బరి ఉండల టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ ఇందులోకి మనం గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకున్న కొబ్బరి పొడిని కూడా వేసుకొని 5 to 6 minutes gas లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ కొబ్బరి పొడిని మనం కలుపుకుంటూనే ఫ్రై చేసుకోవాలి, లేకుంటే ఊరుకునే అడుగు మాడిపోతుంది. ఈ కొబ్బరి పొడి మరీ డ్రైగా ఉందని చెప్పి నేను ఇంకొక హాఫ్ టేబుల్ స్పూను నెయ్యిని వేసుకుంటున్నాను. ఈ నెయ్యి కూడా అంతా మిక్స్ అయ్యి ఈ కొబ్బరిని ఫ్రై చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత కొబ్బరి చూడండి కొంచెం కలర్ చేంజ్ అయింది కదా. ఇలా కొబ్బరి ఫ్రై అయ్యాక గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని ఈ కొబ్బరిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనం అదే ప్యాన్లో ఉంచితే మాత్రం కొబ్బరి మాడిపోతుంది. నెక్స్ట్ స్టవ్ మీద అదే ప్యాన్ పెట్టుకోవాలి. మనం ఏ బౌల్తో అయితే కొబ్బరిని తీసుకున్నామో అదే బౌల్తో ముప్పావు బౌలు బెల్లం వేసుకోవాలి. 2 బౌళ్ళ కొబ్బరి పొడికి నేను ముప్పావు బౌలు బెల్లం వేసుకుంటున్నాను. మీరు స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే గనక బౌల్కి నిండా బెల్లం వేసుకోవచ్చు. ఇందులోకి కొంచెం వాటర్ని వేసుకొని ఈ బెల్లం మొత్తం కరగనివ్వాలి. ఈ బెల్లం పాకమేమీ రావాల్సిన అవసరం లేదండి. బెల్లం మొత్తం ఇలా వీడియోలో చూపించిన విధంగా కరిగాక ఇందులోకి మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఈ కొబ్బరి పొడిని వేసుకోవాలి. ఈ కొబ్బరి పొడి మొత్తం బెల్లంలో మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ కొబ్బరి మొత్తం చిక్కబడి దగ్గరగా అయ్యేంత వరకు ఒక 2 మినిట్స్ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కొబ్బరిని ఇలా నెయ్యిలో ఫ్రై చేసుకొని వేసుకోవడం వల్ల కొబ్బరి ఉండల టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకున్నాక ఇందులోకి 2-3 యాలకుల్ని కచ్చాపచ్చి దంచుకొని వేసుకోవాలి. మనం ఫ్రై చేసుకున్న బాదం పప్పు జీడిపప్పును కూడా వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకోవాలి. దీన్ని ఒక 15 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం ఈ లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. 15 మినిట్స్ తర్వాత ఇది మొత్తం ఒకసారి మళ్ళీ చేత్తో కలుపుకోవాలి. ఈ కొబ్బరి కంప్లీట్గా ఆరిపోతే గట్టిగా అయిపోతుంది. అప్పుడు ఉండల్ని మనం ప్రిపేర్ చేయలేము. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా ఉండల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఒకవేళ మీకు ఈ కొబ్బరి గట్టి పడిపోయి ఉండలు చేయడం రాకపోతే గనక మళ్ళీ స్టవ్ మీద ఈ కొబ్బరిని పెట్టుకుంటే ఒక 1 మినిట్ వెయిట్ చేసుకోగానే కొంచెం లూజ్ అయిపోతుంది. అప్పుడు ఈజీగా ఉండల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియోలో చూపించిన విధంగా కొబ్బరి ఉండల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇంట్లో ఎండు కొబ్బరి ఉంటే చాలండి, చాలా ఈజీగా అప్పటికప్పుడు 15 మినిట్స్లో మనం ఇలా కొబ్బరి ఉండల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లల నుంచి పెద్దల వరకు రోజుకు ఒక లడ్డు తిన్నామంటే హెల్త్కి చాలా మంచిదండి. బాదం పప్పు జీడిపప్పు తగులుతూ లడ్డు టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఇలా ఎండు కొబ్బరితో లడ్డూల్ని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.